Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఈరోజైతే మా అమ్మాయి, చిన్నమ్మాయి నవీన బర్త్డే అండి. ఈరోజంతా పనే సమస్య లేదండి. ఈ రోజనే వర్కర్స్ వచ్చేసారనమాట. గ్రిల్. హాయ్ అండి. ఇక్కడ వచ్చి మా వారు చాగంటి గారు చెప్తారు కదా ప్రవచనము, బర్త్డే రోజు పుట్టినరోజు అప్పుడు ఏం చేసుకోవాలి అనే దాని గురించి అనమాట ఇది. అంటే మా పాపకి ఈరోజు బర్త్డే అండి, మే 16 ఈరోజు బర్త్డే మా పాపకి, మా చిన్నమ్మాయికి. అంటే ఉదయం వచ్చి తెల్లవారితో స్నానం చేసేటప్పుడు తలంటూ స్నానం చేయాలి కదా, అందుకు పెద్దలు ఎంతమంది ఉంటారో ఇంట్లో పెద్దవాళ్ళు, అమ్మాయి కన్నా పెద్దవాళ్ళు అనమాట. అందరూ కూడా పెద్దవాళ్ళు అందరూ కూడా తల మీద మంచి నూనెతో తలంటాలన్నమాట. 3 సార్లు తలంటి వెనక వెన్నుపూసకు నిమరాలన్నమాట. ఆ విధంగా చేయమంటారు చాగంటి గారు చెప్పారు కదా, అదేలాగా మా వారు పాటిస్తారండి. ఆ విధంగా చేశాము. ఇప్పుడైతే తినక ముందే మనం వచ్చి పాలు, బెల్లము, ఆవు పాలు, నల్ల నువ్వులు ఇవి వేసి కలిపి 3 సార్లు ఇవ్వాలన్నమాట అమ్మాయికి. అమ్మాయికైనా అబ్బాయికైనా ఎవరైనా ఇంట్లో వాళ్ళు ఎవరైనా కూడా సరే బర్త్డే రోజు ఇలా చేయమంటారు మా వారు. మా వారికి పెద్దగా హంగామాలు, కేకులు కోయడము, దీపాలు ఆర్పి కేకులు కోయడము అట్లాంటివంతా నచ్చదండి మా వారికి. చూపించు ఇప్పుడు అంతా అక్కడే నన్ను కూడా చూపి, దూరం పడిపోయిందేమో కదా, చేయబట్టు కింద పోకుండా తిని.
మమ్మీ మను నాకు చిన్నకాయలు పంపించాడు.
3 సార్లు ఈ విధంగా మనం వేయాలి. వేసి కడుక్కో. మళ్ళీ మనం ఆశీర్వదించుకోవాలి పిల్లలని. కడుక్కోరాబో, నోరు తుడుచుకొని కాళ్ళకు దండం పెట్టు. అందరినీ చూపించలేకపోవచ్చు. ఇప్పుడు రా, మా కాళ్ళకు దండం పెట్టు. ఫస్ట్ అయితే దో అక్షింతలు అమ్మాయికి ఫస్ట్ నోరు తీపి చేయాలని చాక్లెట్ ఫస్ట్ అయితే. మా వారు స్నానం చేసినప్పటికీ మనం రెడీ అయిపోయి ఉంటే చేసి ఉంటారనమాట, ఆశీర్వదించారు. కానీ వస్తారు మళ్ళీ కూడా, బయట వెళ్ళారు, వర్క్ మీద బయటకు వెళ్ళారు అనమాట. హ్యాపీ బర్త్డే, పుట్టినరోజు శుభాకాంక్షలు. Happy birthday to you Naveena, పుట్టినరోజు శుభాకాంక్షలు. చల్లగా ఉండు. ఇలాగా వాళ్ళ నానమ్మ దగ్గర, వాళ్ళ పిన్ని బాబాయ్ దగ్గర, ఇంకా మా వారు ఊరు బయట వెళ్ళారు వర్క్కి, వచ్చిన తర్వాత చేపించాలి, ఆశీర్వదించాలి. ఇప్పుడైతే పోయి ఒక్కొక్క చాక్లెట్ ఇచ్చేసి ఆశీర్వదించుకోవాలి.
మళ్ళా ఎత్తుకొని పో, చాలు చాలు. వాళ్ళ అక్షింతలు ఎక్కువ వేయరు పో పాప. చెప్పింది మా అయిపోయింది, కట్ చేసి. ఇంకా నేనైతే అక్షింతలు వేసి పంపించానండి. ఇంకా వాళ్ళ నానమ్మ దగ్గర వేపించుకునింది, ఇంకా వాళ్ళ పిన్ని బాబాయ్ దగ్గర వేపించుకోరమ్మన్నాను. మా వారైతే ఇంకా వర్క్కి వెళ్ళిపోయారు, ఉదయం లేట్ అయిపోయిందనమాట, పని వాళ్ళు వచ్చారు కాబట్టి. ఇంకైతే ఇంకా వాళ్ళ దగ్గర పోయి ఆశీర్వదించుకొని రమ్మన్నాను.
అదంతా ఇది మీ పిన్నికి ఇచ్చేస్తే, ఇది మీ నాన్నమ్మకి చాక్లెట్లు ఇస్తాను.
ఇంకా వాళ్ళకైతే బేషన్ లడ్డు అని ప్యాకెట్ తెచ్చానండి. ఇంట్లో నేనైతే ఏం చేయలేదండి, ఇంట్లో చేసినవి తిన్నంటారు పిల్లలు, ఇంకా దానికోసం అని చెప్పి అట్టే తెచ్చి ఇచ్చేసాను అనమాట.
హర్షకు సిద్ధుకి
ఇంకైతే పిల్లల కోసం అని చెప్పి పెర్క్ చాక్లెట్ అయితే తెచ్చిచ్చాను.
నీకు పోయి ఇచ్చేసిరా మీ అవ్వ.
వాళ్ళు అవే కదా అడుగుతారు, మనం ఇంట్లో వడా పాయసాలు అవన్నీ ఏం చేసినా కూడా తినరనమాట. సరే అయితే ఇంకా అదే తెచ్చిచ్చేస్తే తినేస్తారు కాబట్టి ఇంకా ఆ విధంగా వాళ్ళకి అవే నచ్చుతాయని చెప్పి ఇంకా చేసినా వేస్ట్ అవుతుంది, ఎవరు తినరు. అందుకోసం ఇంకా అందులో జాతరలు టైం కదా మాకు పని, ఇంకా ఈ వారం అంతా కూడా ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటామన్నమాట. మంగళవారం రోజుకి జాతర స్టార్ట్ అవుతుంది. అంటే జాతర స్టార్ట్ అయిపోయింది, ఆ రోజు ఎక్కువగా జరుగుతుంది బాగా. సరే ఇంకైతే వర్ణిక వచ్చిందనమాట. అమ్మాయి ఇక్కడే ఉన్నింది, ఇప్పుడు వేరే చోటకి మారారు వాళ్ళు హౌసు. ఇంకా ఆడ నుంచి వచ్చి మా అమ్మాయి కోసం అని చెప్పి పెర్క్ చాక్లెట్ ఏదో లెటర్ రాసుకొని వచ్చింది, ఆ bangles ఏదో తీసుకొచ్చి ఇచ్చింది అనమాట.
Happy birthday to you, my dear Naveena.
నా Varnika హ్యాపీగా ఫీల్ అయిపోయింది మా అమ్మాయి అయితే.
This is Varnika gift.
ఇంకా నేనైతే క్యాడ్బరీ అంటే గెలాక్సీ చాక్లెట్ ఏదో ఒకటి అమ్మాయికి నచ్చింది తీసుకొచ్చి ఇచ్చాను, నేను నిన్న తెచ్చాను, ఈరోజు అదే ఇచ్చాను అనమాట.
Thank you చెయ్యి.
ఇంకా అదే మీకు వినపడుతూనే ఉంటుంది, గ్రిల్ గేట్ పెడుతున్నారు, అది సౌండ్ కొడుతుంటే ఇంకా అదే సౌండ్ వస్తుంది వీడియోలో కూడా, డిస్టర్బెన్స్గానే ఉంటుంది మీకు, సారీ అండి. ఇంకా ఆ విధంగా అయితే అమ్మాయికి తెచ్చిచ్చాను చాక్లెట్ అయితే.
కరెక్ట్గా మీ నాయన
ఇంక ఇట్లాంటివి వాళ్ళకి నచ్చుతాయండి. ఇంట్లో మనం ఏం చేసినా కూడా అంతగా ఇష్టపడరు, ఏమి తినరు. ఇంకా నేను మా వారే తినాలి, ఏమని తినేది మేమైనా కూడా తిరిగి మళ్ళా అని చెప్పి అవన్నీ చేయడం పెట్టుకోలేదన్నమాట. ఈరోజైతే మార్కెట్కి పోవాల్సి వచ్చింది, నాకు పని సరిపోయింది. ఇంకా వర్కర్స్ వచ్చారు కదా, దీనివల్ల ఇట్లే అయిపోయిందనమాట. అందుకే నేనేం చేయడం పెట్టుకోలేదు. ఇంకా ఈ వారంలో ఏదో ఒకటి తింటూ ఉంటాం, చేస్తూనే ఉంటాం జాతరలు కాబట్టి అనేసి నేను ఆ పని అయితే పెట్టుకోలేదు. తినరు కూడా పిల్లలు. సరే ఇంక అప్పుడే మా వారు కూడా వచ్చారు. ఇంకా వాళ్ళకి పని ఏది వాళ్ళకి ఏదో తీసుకొచ్చి ఇచ్చారనమాట వర్కర్లకి. ఇంకా ఎట్లా వచ్చారు కదా అనండి అని చెప్పి ఇంకా నేను మా వారు కలిపి ఇంకా మా అమ్మాయికి ఆశీర్వదించాము. మా ఆయన రావడం ఒక రేర్గా వచ్చేసారనమాట అనుకోకుండా. మామూలుగా వెళ్తే మళ్ళీ రారు, బిన్న మధ్యాహ్నమే వచ్చేది. సరే అని చెప్పి అమ్మాయిని గుడికి కూడా తీసుకువెళ్ళలేదు, సాయంత్రం అయినా అయితే తీసుకొని పోదాంలే అని చెప్పేసి అని గమ్మున అయిపోయినాం. లేయడమే లేటుగా లేసింది నిద్ర కూడా. ఇంకైతే ఇంకా మా వారు నేను ఆశీర్వదించామండి. ఇంక ఈ విధంగా అయితే మా వాళ్ళు ఫోటో నిలబడి ఫోటో పట్టుకోండి పెదనాయన అని అంటున్నాడు అనమాట.
వాళ్ళ అన్న పెద్దన్న సిద్ధు వాళ్ళ అన్న చెల్లి కోసం హ్యాండ్ బ్యాగ్ తీసుకొచ్చాడనమాట.
అంతే, ఇంకా మా వాళ్ళ కోరిక మేరకు నిలబడ్డారనమాట.
ఇదే పట్టుమా, బాగుంది, నచ్చిందా?
మా ఫోటోలు అయితే 2-3 పట్టారు. సరే, ఇంకా సిద్ధు అయితే ఒక హ్యాండ్ బ్యాగ్ తెచ్చిచ్చారనమాట చెల్లికి.
Thanks.
చెల్లెలు సిద్ధు అన్న అనమాట, మా తోడుకోడలు కొడుకు సిద్ధు హ్యాండ్ బ్యాగ్ ఒకటి తెచ్చిచ్చాడు.
Okay. ఈరోజైతే ఇంకా మా కూరగాయలు లేవన్నమాట, జాతర పెట్టింది కదా, ఇంకా జాతరకు మనం కొంచెం సాయంత్రం అయితే క్లీన్ చేసుకోవాలి ఇల్లంతా.
సరే, ఇంక అయితే ఇంకా మధ్యాహ్నానికి ఇంకా మేము వంట కూడా చేయలేదండి. కూరగాయలు కూడా చాలా రేట్లంట.
సరే మళ్ళీ వచ్చి చేద్దాము, ముందైతే కూరగాయలు తెచ్చుకుందాము.
సరే అని చెప్పి ఎట్టైనా కానీ మనం రేట్లైనా ఏమైనా మనం తెచ్చుకోవాల్సిందే.
జాతరకు రేట్లు ఎక్కువే పెడతారు, కానీ ఎంత రేట్ అయినా మనం వాడక తప్పదు కాబట్టి తెచ్చుకోవాలి. ఎర్రగడ్డ టమాటా అవన్నీ ఏమీ లేవు, తెచ్చుకోవాలండి. ఇప్పుడైతే మార్కెట్కి వెళ్తున్నాను నేను, మా బాబు. వాడైతే ఇంక ముందు రెడీ అయిపోతాడనమాట. చూడు మేకప్ చూడండి ఎంత బాగా రెడీ చేసుకుంటున్నాడు మేకప్. రెడీ అయ్యరా బిన్నా?
ఓకే.
ఇంకా సరే, ఇంకా వాడిని తీసుకొని మార్కెట్కి పోయి వచ్చేద్దాము. క్లైమేట్ చూస్తే చల్లగానే ఉంది, బాగుంది బయట వాతావరణము. దానివల్ల బయటకు పోయేసి వచ్చేద్దాము మార్కెట్కి అని చెప్పి రెడీ అవుతున్నానండి. ఈరోజు షార్ట్ వీడియో మా అమ్మాయికి అసలు బర్త్డే అనమాట. ఈరోజు ఏది కూడా పెట్టే టైం కూడా లేదు నాకు. ఈరోజు అనగానే వర్కర్స్ వచ్చారనమాట. అదే అంటే ఇంతకుముందు పైన రూము కొంచెం రెడీ చేపిస్తున్నాం మేము పిల్లల కోసం అని చెప్పి. ఇంకా మొన్న వచ్చి గ్రిల్ గేట్ పెట్టించారు, పనోళ్ళు వచ్చి గ్రిల్ గేట్ పెట్టించారనమాట మా వారు. ఆ రోజు పెట్టేసి వెళ్ళిపోయారు. దానికి కొంచెం పెయింటింగ్ అవి ఇవి చేయాలి కాబట్టి ఇంకా ఈ రోజే పిలిపించారనమాట మా వారు వాళ్ళని కూడా. ఎప్పుడు అంతే, ఇట్లా మంచి ఇట్లా పండగలప్పుడు ఇట్లాంటప్పుడే మా వారికి ఇట్లాంటి పని చేస్తారనమాట. నాకు ఆ పొద్దే పని ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా అయితే సరే చేస్తున్నారు. ఈ విధంగా చూడండి బయట. రెడీ అయిపోయావా నాన్న? రెడీ అయిపోయావా?
ఎస్.
బదమ్మా బ్యాగ్ ఎత్తు.
రెడీ అయిపోయాడంట, పోయేసి వస్తా హైలేస్తాడు. సరే, ఇక్కడ అంటే అండి మా పాపకు ఫస్ట్ బర్త్డే ఈ విధంగా చేశామని ఒక్కసారి అయితే మీరు చూస్తారు కదా సరదాగా అని చెప్పి పెడుతున్నానండి. దీంట్లో మా చుట్టాలు మా బంధువులందరూ కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ ఫోటోలో ఉన్న వాళ్ళు ఇద్దరైతే లేరండి. ఆ జ్ఞాపకంగా అలాగే ఉంటారు కదా అని చెప్పని నేనైతే ఈ వీడియో కొంచెం అయితే ఉంటుంది కదా అని చెప్పి పెడుతున్నానండి. అంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ మా పాప బర్త్డేనే వచ్చింది, చిన్నమ్మాయి బర్త్డే. అందుకోసమని నాకు ఇది ఒక మెమరీగా ఉంటుంది కదా అని అందరూ కూడా చూస్తారు కదా అన్నట్టు నేను ఇదైతే పెట్టానండి. ఈ విధంగా ఫస్ట్ బర్త్డే మేము కొంచెం పిల్లలందరికీ కూడా గ్రాండ్గానే చేస్తామన్నమాట. మళ్ళా మళ్ళీ మా వారికి అంతగా ఇంట్రెస్ట్ అంటే ఆయన చెప్పడము అదే చాగంటి గారు చెప్తారు కదా, ఆ విధంగా చేసుకుంటే చాలు సరిపోతుంది, ఏదో హంగామాలుగా కేకులు కోసి అవి ఇవి అని అన్నారు. కానీ పిల్లలైతే గమ్మున ఉండరు కదండి, వాళ్ళకి కొంచెం అంటే కేకులు అవి చేస్తే అదొక బర్త్డే, అదొక గ్రాండ్గా చేసినట్టు కదా వాళ్ళ మనసుల్లో ఉంటుంది. అందుకు నేనేం చేస్తానంటే తెప్పించి కూడా ఎక్కువగా అందరినీ ఏమీ పిలవనండి. ఈదిలో వాళ్ళని అంటే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళని పిలిపించి వాళ్ళకి ఏదో చిన్న కేక్ కోసి వాళ్ళకు పెట్టి పంపిస్తానన్నమాట. అది మా వారు అంతగా గుడికి పోయి అక్కడ అన్నదానం చేయడము ఇట్లాంటివి ఆయనకి ఇష్టము. అనాథాశ్రమంలోకి వెళ్ళి వృద్ధాశ్రమంలోకి వెళ్ళి వాళ్ళకి ఏదో మనకు తోచినంత మనకు ఉన్నంతలో మనం ఇవ్వాలన్నట్టే ఉంటుంది ఆయనకైతే, అట్ట చేద్దామని అంటారు. కానీ ఈ పని ఒత్తిడి వల్ల కొంచెము ఇప్పుడైతే వద్దులే మళ్ళీ చేద్దాం ఇద్దాంలే అని అన్నారనమాట. దానికి ఒక రోజు అయితే వెళ్తాము అన్నారు. సరే అని చెప్పి ఇంకా వాళ్ళు పిల్లలు గమ్మున ఉండరు కదా, అవన్నీ మనం చెప్తే మనం మీరేదో చెప్తారు మేమేం తినేదని అంటారు పిల్లలు, మా ఎవరైనా అంతే కదా. కానీ నేనైతే అలా కాదమ్మా, ఇలానే వినాలి, డాడీ అట్ట చెప్తేనే అట్ట చెయ్యాలా వినాలా, అప్పుడే మంచి చదువు కానీ బుద్ధి కానీ బాగుంటుంది అని చెప్పి నేను చెప్తూ ఉంటాను. ఇంట్లో అందరూ కూడా చెప్తూ ఉంటారు పిల్లలకి పెద్దోళ్ళు. ఈ విధంగా అయితే మా చుట్టాలందరూ అండి ఈ విధంగా అందరూ వచ్చి ఆశీర్వదించారనమాట. అంటే ఇక్కడ మా వారి బంధువులే వచ్చారనమాట ఎక్కువగా. వాళ్ళ బాబాయి, వాళ్ళ పిన్ని వాళ్ళు, అంటే మా మామయ్య వాళ్ళ తమ్ముడు, వాళ్ళ చిన్నత్త చిన్న మామయ్య అనమాట. వాళ్ళ పిల్లలు, మా పిల్లలు అనమాట. మా అత్తమ్మకు చెల్లెలు సరళత్త అని, రేవతమ్మ అని, ఈమె లేరు ఇప్పుడు, అందుకోసం వీడియోలో అయితే చూపిస్తున్నాను. రేవతత్త అంటారు, మా అత్తమ్మకు చెల్లెలు అనమాట. చూస్తుంది కదా ఒకసారి అయితే గుర్తుగా ఉంటుంది నాకని నేను అలాగ పెట్టానండి వీడియోలో అయితే. ఇంకా సరళత్త వాళ్ళ కోడలు చాందని, మా అమ్మాయి చిన్నప్పుడు, ఇప్పుడైతే అలాంటి గౌన్లు కొనుక్కొని వచ్చినా కూడా వేయరండి, అంత రఫ్గా ఉంటే అస్సలు వేయనంటారు. ఏం చేసేది ఇంకా కొని కొని అందుకని ఆ ప్యాంటలూన్స్ కూడా పోయి అలాంటివి తెచ్చుకున్నామండి 3000 పెట్టి. అట్లా ఫ్రాకులు లాగా తీస్తే అవి ఎక్కువ రేటుగా చెప్పారు. సరే అని మెత్తనివే తీసుకున్నారు, ఇంకా వీళ్ళు వేయరు కదా అన్నట్టని. మా తోడుకోడలు కడుపుతో ఉంది హర్షను.
అప్పుడు ఇంకైతే ఒక అలా ఆ విధంగా అయితే గ్రూప్ గ్రూప్ బిట్లు ఫోటోలు అయితే పట్టామండి. చిన్న అంటే పెద్ద ఆల్బమ్ ఏం లేదు, ఒక 100 ఫోటోలు ఉంటాయి అంతే. మా అత్తమ్మకు తోడుకోడలు అనమాట. ఆ అమ్మాయి కూడా లేదండి ఇప్పుడు, పక్కన ఉన్న అమ్మాయి, నా పక్కన ఉన్న అమ్మాయి, పాప పక్కన ఉన్న అమ్మాయి లేదు ఇప్పుడు. ఈ విధంగా మా అక్క కొడుకు సీను కార్తిక్ అని మా పిన్ని కొడుకు, మా అమ్మ వచ్చింది అప్పుడు. అంటే అందరికీ అయితే చెప్పలేదులేండి, దగ్గరున్న వాళ్ళకైతే చెప్పుకున్నాం. మా పక్కింటి అక్క సరస్వతి ఆంటీ అని ఎప్పటి నుంచో మా ఇల్లు కట్టేక ముందు నుంచి ఉన్నారంట. ఇక్కడే ఏ ఫంక్షన్కైనా పిలుస్తామన్నమాట. పాల ఆంటీ వాళ్ళ కొడుకు పైన ఉన్న వాళ్ళు. ఈ విధంగా అయితే ఇంకా గ్రూప్ ఫోటో, ఇది మాది మా ఫ్యామిలీ గ్రూప్ ఫోటో అండి. ఈ విధంగా ఉంటుంది, ఒకసారి మెమరీగా ఉంటుంది కదా అని చెప్పి పెట్టాను. ఇట్లా పిల్లలకు గుర్తుండిపోయేలాగా మనము ఈ విధంగా మనం చేసామనుకోండి, వాళ్ళకి ఎప్పటికీ గుర్తు పెట్టుకొని ఉంటారు. అంటే బర్త్డేలు మనం అంటే ఈయన అట్లా మా వారు ఆ విధంగా నచ్చదు వాళ్ళ ఆయనకి, ఆ విధంగా అంతా పెద్దగా ఇంట్రెస్ట్ చూపిరనమాట. అందుకు నేను పిల్లలు ఏడుస్తూ ఉంటారు కదా అని చెప్పని ఆయన ప్రకారం ఆయన చేసేసి నేను తర్వాత అయితే ఒక చిన్న కేక్ తెప్పించి కోపిచ్చేస్తానండి, కట్ చేపిస్తాను. అందుకు ఇంకా మా అమ్మాయి కూడా ఏడుస్తూ ఉంటుందా, ఇంకా బర్త్డే రోజు ఎందుకు ఏడిపించడము, సరే ఆ పాప తృప్తి కోసమని కేక్ తెప్పించేద్దామని. ఇది ఫస్ట్ బర్త్డే కేక్ అండి, ఈ విధంగా తెప్పించామన్నమాట. అందుకు అదే ఒక గుర్తుండిపోతుంది ఆడపిల్లలకి, చిన్న చిన్న మనస్తత్వం కాబట్టి వాళ్ళకి చిన్న చిన్న కోరికలు తీర్చామనుకోండి ఎంతో హ్యాపీగా ఫీల్ అయిపోతారు. అందుకోసం నేను మా వారికి చెప్తే కూడా వినరనమాట. అప్పుడు కూడా కొంచెం క్యాటరింగ్ తెప్పించి ఈ విధంగా అయితే చేసామండి. ఒక 50 మంది ఏమో వచ్చారు. చిన్న చిన్న అంటే కెమెరామ్యాన్ కూడా కొన్ని కొన్నే పట్టారనమాట, కొన్ని కట్ తీసేశారు ఫోటోలు, ఎక్కువగా ఉన్నాయి కదా అని చెప్పని కట్ తీసేశారు, కొద్దిగానే తీసాను. చిన్న అమ్మాయికి అయితే కొంచెం తక్కువే చేసాము. అంటే పెద్దమ్మాయికి పెద్ద బాబుకి మా తోడికోడలి బాబుకి బాగా గ్రాండ్గా చేసామండి, అందరినీ పిలిచాము. తర్వాత తర్వాత అంతగా తక్కువ కొంచెం కొంచెమే పిలిచామన్నమాట. అంటే చేయలేము కదా పనులు, అప్పటికి ఎవరినో ఒకరిని కడుపుతో ఉండి ఉంటామన్నమాట, మేము ప్రెగ్నెంట్గా ఉంటాము, దానివల్ల చేయలేరు వీళ్ళు అన్నట్టు ఎవరిని సరిగా పిలవలేదన్నమాట. సరే ఈ విధంగా అయితే మా అమ్మాయి చిన్నమ్మాయి నవీన ఈ విధంగా ఫోటోలు అయితే కొన్ని మెమరీగా ఉంటుంది కదా అని చెప్పి నేను ఈ విధంగా పెట్టానండి. మా అమ్మాయిని మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరళత్త కొడుకు వెంకీ అని ఆ బాబు మా అమ్మాయిని ఎత్తుకొని ఫోటో దిగారనమాట. మా అత్తమ్మ ఆ సరళత్తమ్మకు కూడా ఇద్దరు కొడుకులు, రాజేషు వెంకీ అనేసి. అబ్బాయి లేదు, కొండ మీద షాప్ అనమాట. అప్పుడు ఈ అబ్బాయి చదువుకుంటూ ఉన్నారు. సరే అప్పుడు వచ్చి ఈ అబ్బాయి వచ్చారనమాట. మరిది గారు, నాకు అందరూ మరుదులే అవుతారండి, నేనే పెద్ద కోడల్ని.
ఇంక ఈ విధంగా అయితే నా వీడియో మీకు అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి. ఏదో నాకు నచ్చిన, మీకు నచ్చినవి కొన్ని వీడియోలు నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. ఈ అమ్మాయి ఇప్పుడైతే లేదండి, కాలం చేసింది, యాక్సిడెంట్ వల్ల అయ్యిందనమాట. మా చిన్నత్త కూతురు, అంటే మా అత్తమ్మ తోడికోడలు కూతురు అనమాట. ఇంకా మా అమ్మాయిని ఒక ఫోటో, అంటే నాకు ఇద్దరు ఫస్ట్ అమ్మాయిలే పుట్టారు కదా, సరే బాబు డ్రెస్ వేద్దామని మా హర్ష డ్రెస్ వేసి, అంటే మా తోడికోడలు కొడుకు డ్రెస్ వేసి ఈ విధంగా అయితే కొన్ని 4-5 పిక్స్ పట్టానండి మా అమ్మాయికి. అచ్చు మగపిల్లలాగానే ఉన్నాడనమాట, ఉన్నిందనమాట ఫోటో అయితే. ఈ విధంగా కొన్ని అయితే తీసి పెట్టుకున్నాను, మెమరీగా ఉంటాయి కదా అని చెప్పని, చిన్న ఆల్బంలోనే లేండి, అప్పట్లో అదే అనమాట ఎక్కువ. మళ్ళీ నాకు కొడుకు పుట్టిన తర్వాత కొంచెం పెద్ద ఆల్బమ్ చేశారు. ఇక్కడ పక్కన ఎవరు ఉండేదంటే హర్ష అనమాట, మా తోడికోడలు కొడుకు. అదే ఫోటోలు అక్కడ ఉంటే సరే అని చెప్పి ఆ ఫోటోని ఆ గౌన్లు వేసి అట్లా ఒకసారి అయితే తీసుకొని వెళ్ళి స్టూడియోలో పట్టించిందనమాట. ఈ విధంగా అయితే తీసుకొని వచ్చి తీసుకు పట్టారనమాట. అచ్చు ఆడపిల్లలాగా ఉన్నాడు కదా హర్షవర్ధను, మా అమ్మాయి పక్కన ఇద్దరు స్టూడియోలో పట్టించుకొని వచ్చారు. చాలా ముచ్చటగా చాలా అందంగా ఉన్నారు కదండి. మీ ఆశీర్వాదం ఎప్పుడు మీ మంచి మనసుకి మా పిల్లల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నానండి. ఈ స్కూల్లో ఒకసారి అయితే ఇలాగా ఇచ్చారని సర్టిఫికెట్ ఇచ్చారని చెప్పి మా తోడికోడలు అక్కడ టీచర్గా పోతా ఉన్నింది, అప్పుడు పట్టిన పిక్ అండి ఇది. ఇక్కడైతే హర్ష, సిద్ధు మా పెద్దమ్మాయి, ఇక్కడ వచ్చి హర్ష, నవీన. ఇంతేనండి వీడియో. ఈ నా వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. మా అమ్మాయిని ఆశీర్వదించండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి. ఉదయం తీసిన పిక్స్ అయితే కొన్ని ఒక 4-5 పెడుతున్నానండి, మీరు సరదాగా చూస్తారని. ఇంకా చూడాలి, ఇంకా నైట్కి ఏమైనా ఒక చిన్న కేక్ తెప్పించి చేపిద్దాము, కట్ చేపిద్దాము అనుకుంటున్నాను, చూడాలి మరి.